వీ గోల్ ట్రస్టెడ్ గోల్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను పుడ ఆపేస్తారు ఇవన్నీ ఎప్పుడు ఆపేస్తారన్నీ ఎప్పుడు ఆపుతారు ఆ అనుకున్నారా మీరు ఎప్పుడైనా ఇలా నేను ఇది వచ్చినప్పుడు ఇది ఆపేస్తా అంతవరకు నేను ఇది చేస్తా అని అట్లా యాక్చువల్లీ ఏం లేదు శివ కాకపోతే కొన్ని ఇయర్స్ ఒక ఇయర్స్ ఎనఫ్ ఎందుకు ఇయర్స్ ఎందుకు ఇల్లు కట్టాలి కొన్ని ఉన్నాయి పిల్లలకి సేవింగ్స్ అట్లాంటివి కొన్ని అవి అయ్యాక ప్రశాంతంగా ఉంటాయి లేకపోతే ఏంటి నేను ఏవి చేయను నా కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాను నేను పార్లర్ పోను ఆ ఏడుకొని పోయేది ఉండే ప్రమోషన్ బ్లెండర్ తీసుకొని అప్పడపడికి వెళ్ళాలి అంతే మెయింటైన్ చేయను కాకపోతే బట్టలు షాపింగ్ ఒక ఉంది కాబట్టి రోజుకి ఒక కొత్త డ్రెస్ వేయాలనే ఫ్యాంటసీ ఉంది అది కూడా లో అది కూడా కరెక్టే కొలాబ్ లో ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు తీసుకోవట్లేదు ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ చేస్తున్నారు ఒకప్పుడు అంటే ఇంట్లో కాలిక్ కొచ్చిన దాని కాబట్టి కొలాబ్ ఈ రోజు సారీ వచ్చి కుప్పలు కుప్పలు సారీలు వస్తున్నాయి కదా ఈ రోజు ఇది ఈరోజు ఇట్లా ఇట్లా చేస్తుండే కొలబ్రేషన్ సాలీ అవునండి ఎలా తెలుసు ఆ ఓహో సారీ మీద అన్ని హార్ట్ లో ఏసారంటే అర్థం అయింది కొలబ్రేషన్ సారీ ఎవరి చెప్తుండేది కూడా ప్రొవైడ్ చేసేది ఈ సారీ వచ్చేసి అయ్యో నిజంగా గుర్తుకులేదండి ఎన్నో కొలాబ్స్ చేశాను కదా గుర్తుకులేదు అయితే అలా ఇప్పుడు షూట్స్ ఎక్కువ ఉంటున్నాయి అండ్ డాన్స్ రీల్స్ కూడా ట్రెండింగ్ నేను అందరిలా కాదండి ఏదో వీళ్ళు ప్రోడక్ట్ పంపించారు ఏదో ఒక రీల్ చేసి పడేస్తే అయిపోయింది అలా కాదు నేను నాకు ఒక టార్గెట్ ఉంటది మినిమం మిలియన్ టూ మిలియన్ త్రీ మిలియన్ ఉండాలి నాతో ప్రమోషన్ కొలాబ్ గానీ చేయించుకున్న వాళ్ళకి కంపల్సరీగా బెనిఫిట్ ఉండాలని ఫీల్ అవుతాయి డబ్బులు అలా ఏం లేదండి అట్లానే వ్యూస్ చాలా టెన్ మిలియన్స్ ఫైవ్ మిలియన్స్ అన్ని ఎక్కువనే ఉంటాయి మరి వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు కాకపోతే తిరుమల మొబైల్స్ ఉందండి మల్లపూర్ లో హీస్ వెరీ జెన్యున్ పర్సన్ ఎక్కువ మొబైల్ అవును చూసేస్తారు తన నుంచే స్టార్ట్ చేశాను తిరుమల మొబైల్స్ నుంచి అంటే తను ఒకసారి చేయించుకున్నాడు ప్రమోషన్ మంచి హిట్ అయింది సో మళ్ళీ సో మళ్ళీ అట్లా చాలా మంది అచ్చు ఏమనుకున్నారు అంటే మొబైల్ షాప్ మీదే మీ హస్బెండ్ మొబైల్ షాప్ అందుకే మీరు ప్రమోట్ చేస్తున్నారు అన్నారు తెలుసా అయ్యో రామా మా హస్బెండ్ మొబైల్ షాప్ లేదండి మా ఆయన పుట్టిందే రిలయన్స్ డిజిటల్ కోసం ఒక్క రోజు కూడా భంగ్ కొట్టాడు డెఫినెట్ గా రిలయన్స్ డిజిటల్ లో రెగ్యులర్ ఎంప్లాయ్ ఎవరు ఉన్నారంటే అది కృష్ణనే తనకి ఏ షాప్స్ లేవండి మాకు సైడ్ సోర్సెస్ ఏం లేవు నథింగ్ వి డోంట్ హావ్ ఎనీథింగ్ ఓన్లీ మీ ప్రమో ఈ ప్రమో ఇప్పుడు చేస్తున్నారు జాబ్ మీ హస్బెండ్ ఆ చేస్తున్నారు అండి ఎవర్ సోర్స్ వాళ్ళే కదా అవును ఎవరైనా అడుగుతారా మీ హస్బెండ్ ని మీ వైఫ్ ఇలా వీడియోలు చేస్తున్నారు ఇగో అని ఆ సర్ వైఫ్ సుష్మ ఫ్రెండ్స్ ఓకే మీరే కదా నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా అడుగుతానా సేమ్ అదే సర్

పోనే నాన్న మిస్టేక్స్ ప్రతి ఒక్కరు చేస్తారు నువ్వు చేయమా నేను చేయ ఎవరైనా చేస్తారు సో ఇట్స్ హ్యాపెండ్ నేను డిలీట్ చేసిన అది అది తెలిసి అప్లోడ్ చేసి నా ఒక హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో నేను ఆ వీడియోని డిలీట్ చేసేసిన అది తప్ప అని తెలిసి కానీ ఆ వీడియోని అంత వైరల్ చేసిందంతా ఒక మూర్ఖులు అంటే వాళ్ళ వ్యూస్ కోసము నన్ను తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టేసి వాంటెడ్లీ వాళ్ళే డబ్బు కొట్టారు నేను అప్లోడ్ చేసిన మిస్టేక్ అని తెలిసి డిలీట్ చేశా కానీ ముందనే సో అట్లా అయింది అన్న ఇట్స్ ఓకే ఐ డోంట్ రిపీట్ దిస్ అగైన్ ఇలాంటివి తేనియండి అని చెప్పాను దట్స్ ఇట్ అక్కడికే క్లోజ్డ్ యాక్చువల్లీ ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఆ యూ ఇష్యూ ఏంటి మీరు ప్రమోషన్ వీడియో చేయడం ఏంటి వాళ్ళు వీడియో మీ మీద వీడియో చేయడం ఏంటి మీరు మీడియాకి వార్నింగ్ ఇవ్వడం అని అనడం ఏంటి ఎందుకు దాని మీద మీరు గట్టి స్టాండ్ తీసుకొని దాని మీద నిల్చోలేదు అంటే మీరు తప్పును ఒప్పుకున్నారా లేకపోతే ఎందుకు మీరు రివర్స్ అవ్వలేదు మాట్లాడదలుచుకోలేదు శివ ఎందుకు ఎందుకనంటే జనాలకి అంటే సింపుల్గా చెప్తున్నా జనాలకి ఏం కావాలంటే ఎవరన్నా కొంచెం తెల్లబొట్టు పెట్టుకొని మంచిగా కొంచెం గట్టి వాయిస్ వేసుకొని నాలుగు మంచి మాటలు కోర్ట్స్ టైప్ మాట్లాడారనుకో భజన చేస్తారు వాళ్ళది జెన్యున్గా వెళ్ళే వాళ్ళు అది ఆడది అందులో పెళ్ళైన ఆడదంటే డెఫినెట్గా వాళ్ళే ఉంటారు ఇప్పుడు నేను ఒక వీడియో చేశానండి అది నా ఫాల్ట్ నా తప్పు పెద్ద మిస్టేక్ మంచిదో చేయలేదో తెలుసుకోకుండా ఒక వీడియోని ప్రమోట్ చేయడం చాలా పెద్ద మిస్టేక్ దానికి నేను సారీ ఆల్రెడీ అపలైజర్ అనుకోండి అయితే నేను వీడియో అప్లోడ్ చేసిన కొద్ది అంటే కొన్ని మినిట్స్లోనే వీడియో డిలీట్ చేసేసా మళ్ళీ ఆ వీడియోని పెట్టి నువ్వు చేసావు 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 నేను చేసిందన్ని చూసింది ఇరవై వేల మంది డిలీట్ చేసేసా నువ్వు రెండు మిలియన్ల మందికి చూపించావు టూ మిలియన్స్ పీపుల్ నీ వీడియోని చూశారు అంటే అక్కడ ఆ వీడియోని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసింది హెచ్సిఈ గురించి నేను చేసిన వీడియోని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసింది ఎవరు ఆ వీడియో చేసి చూ అదంతా చేసిన వాళ్ళు ఏ ఎందుకు చేయాలా నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాను సారీ బై మిస్టేక్ ఇట్స్ హ్యాప్ అండ్ డిలీటెడ్ అక్కడే కట్ చేసుకోవచ్చు కదా నీ వ్యూస్ కోసం ఒక ఆడదాన్ని తీసుకెళ్ళి బజార్లో పెట్టడానికి కూడా ఎనకపోరా ఆలోచించరా ఆవిడ కష్టపడి పైకి వస్తుంది ఏ శివా నేను రోజు నాకు అర్థంగా అడుగుతాను యాభై యాభై కిలోమీటర్లు తిరిగి ట్రావెల్ చేసుకుంటా అదే డబ్బుల కోసం ఎందుకు నేను ఆ ప్రమోట్ చేయాలి దర్జాగా ఇంట్లో చేసి వేసుకుంటే ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఎన్ని ప్రమోషన్స్ వచ్చాయి తెలుసా గేమింగ్ అని బెట్టింగ్ యాప్స్ కానీ ఒక్కదానికి యాభై వేలు నెలకు నాలుగు చేసుకుంటే ఏంది నాకు బెట్టింగ్ యాప్లు గేమింగ్ యాప్లు చేయలే నేను ఒక్కటి కూడా అంటే చేసాను ఎప్పుడు నేను ట్రెండింగ్లకు రాకముందు చిన్నగా ఇంట్లో ఉండి అది తెలియనప్పుడు తెలిసాక బాలరాజు వచ్చాడు కదా అమ్మ చేయకూడదమ్మా బెట్టింగ్ యాప్లు గేమింగ్ యాప్లు ఎప్పటికీ చేయకూడదు తల్లి అది చేస్తే నీ నీకు తెలియదేమో పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి అంటే నిజంగా ఆడతారా బాలరాజు నాకు తెలియదు నా ప్రొఫైల్ ఎవరు చూసి అందులో పోయి నేను అంతే అలా అంత అంతవరకే అనుకున్నాను కానీ ఉంటారమ్మా నేను నమ్మే వాళ్ళు ఉంటారు వాళ్ళని మోసం చేయకూడదు ఎప్పటికీ చేయకూడదు చూసమ్మా బ్రాండ్స్ అయి గేమింగ్లో ట్రేడింగ్ ట్రేడింగ్లోకి పోదు అని చెప్పిండు అదే లాస్ట్ అండి నేను చేసిన రెండు మూడే రెండు మూడే వీడియోలు నేను చేయలేదు మళ్ళీ అప్పుడే స్టార్ట్ చేశాను అప్పుడే క్లోజ్ చేసేసాను దాని తర్వాత మరి ఇప్పుడు నేను ఇంట్లో ఉండి గా చేయొచ్చు కదా ఏ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్క జనం ఒక్కరైనా పాజిటివ్ కామెంట్ పెట్టారు సుష్మకి ఎంత ఉంది ఆ ప్రతి ఒక్కరు చేశారు ఈవెన్ సీరియల్ ఆర్టిస్టులు మన ఈ షోస్ లో చేసే మూవీ మూవీలో వాళ్ళు హీరో హీరోయిన్స్ కూడా చాలా మంది ప్రమోట్ చేశారు వాళ్ళందరూ చేసినప్పుడు నేను ఎందుకు చేయలేదు అని ఒక క్వశ్చన్ ఎందుకు ఎవరు వేయలేదు ఎవరు వేయలేదు నా పనేది నేను చేసుకుంటూ పోతున్నా మధ్యలో ఒక్క చిన్న మిస్టేక్ ఇస్ ఎస్సీయు చిన్న ఎవరైనా తప్పు చేయరాండి ఎవరు చేయరండి నేషనల్ అవార్డు తీసుకున్న హీరో కూడా చిన్న మిస్టేక్ చేశాడు ఎంతో మంది ఎన్నో మిస్టేక్లు చేశారు అందులో నేను ఎంత అండి సరే పోనీ అది ఒక ఆడపిల్ల చేసుకుంటాంది ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి అది ఏదో చేస్తాంది సపోర్ట్ లేదండి ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ తొక్కేద్దామా ఎక్కడ నాశనం చేసేద్దామా ఇదే మన మన ఇండియాలో ఉంది నిజంగా చెప్తున్నాను ఇది ఒక్కదానికి నేను బాధపడుతున్నా దేనికి కాదు సపోర్ట్ చేసినప్పుడు సపోర్ట్ అసలు యాక్చువల్ మీకు స్టార్ట్ అయింది పాజిటివ్ తో లాస్ట్ కి వచ్చేసరికి బ్యాడ్ కంప్లీట్ గా నెగిటివ్ నెగిటివ్ కామెంట్ సుష్మా అంట ఒక నెగిటివ్ సుష్మా రోజు ఒకటితో డాన్స్ చేస్తుంది సుష్మా స్లీవ్ లెస్ వేస్తుంది ఆ సుష్మా రోజు ప్రమోషన్ లే చేస్తుంది ఇంతే ఇంకా సుష్మా కానీ ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర బట్టలు అది పెట్టకుండా ఉండాల్సింది అప్లోడ్ చేయక అది ఒకటి నిజంగా కదా అనుకోలేదు అంతా రియాక్ట్ అవుతారు అనుకోలే కానీ ఘోరంగా రియాక్షన్స్ పెట్టకుండా ఉండాల్సింది బట్ ఓకే అంటే మీ మీ వ్యూస్ మీ ఆడియన్స్ అంతా చూసే ఫ్యామిలీ ఆడియన్స్ కదా కానీ నాకు ఇప్పటికొక డౌట్ శివ నేను ఇన్ని సార్లు బయటికి వెళ్తాను లైక్ మొత్తం అంటే పబ్లిక్ మధ్యలో తిరుగుతాను కదా నేను టెంపుల్ కి కూడా వెళ్ళాను ఒక రోజు ఆ రోజు మోస్ట్లీ నాకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఫోటోస్ ఇచ్చాను మా ఫ్యామిలీతో వెళ్ళాను చాలా రోజుల తర్వాత ఒక టెంపుల్ కి నేను వెళ్ళి దర్శనం కూడా చేసుకోవలే శివ ఎంట్రీ నుంచి ఎంట్రీ కానీ జనాల జనాలు సరే అని చెప్పి నేను నేనేమనుకున్నా తెలుసా నాకు ఇంత నెగటివిటీ ఉంది కదా అసలు ఏంటో ఏంటో నేను భయపడ్డా వచ్చిన ప్రతి ఒక్కరు ఫ్యామిలీ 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 ఫ్యామిలీస్ దిగారు నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఫ్యామిలీ చూస్తారు కదా ఫ్యామిలీస్ అది సో చాలా మంది పాజిటివ్ గా వచ్చిన వాళ్ళు కూడా చెప్తారండి చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తే ఏం పట్టించుకోకండి ఎవరేం సుఖం కాదు ఎవ్రీబడి ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటది ఓన్ స్టైల్ ఉంటది సో దాన్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు కొంచెం జాగ్రత్తగా మేడం చాలా మంది ఇవైతే చెప్పారండి సో నాకు అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది ఓకే నా వీడియోస్ అన్ని కూడా చూసేది ఫ్యామిలీ ఆడియన్సే కాబట్టి స్టార్టింగ్ నుంచి ఫ్యామిలీ వాళ్ళే కాబట్టి కొద్దిగా మనం కూడా ఇది తగ్గించాలి అని నేను కూడా ఫిక్స్ అయిపోయాను